అందరికీ నమస్తే అండి. నిన్నగాక మొన్న గుంటూరు జిల్లాలోని పొన్నూరు నియోజకవర్గంలోని ఒక గ్రామంలో దళిత సర్పంచ్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టారు. ఆ సర్పంచ్ పాపం ఒక హోటల్ దగ్గర, టీ కొట్టు దగ్గర, ఎక్కడో హోటల్ దగ్గర కూర్చొని ఉండగా టీడీపీ వాళ్ళు రాడ్లు తీసుకొచ్చి అతన్ని కొట్టారు. అతని పరిస్థితి ప్రస్తుతం విషమంగానే ఉంది. ఇది ప్యూర్లీ తప్పు. మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్న కూటమి వాళ్ళు ఇటువంటి ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు, ఇటువంటి జరుగుతుంటే ఎందుకని ఇమీడియట్గా స్పందించడం లేదనేది ఆలోచించాలి. సో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి అని చెప్పడానికి ఈ ఘటన నిదర్శనం. దానికి పూర్తిగా తెలుగుదేశం పార్టీ అండ్ కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలి. పోలీసులు కూడా ఇటువంటి జరగకుండా చూడాలి. అయితే అట్ the same time ఈ రాష్ట్రంలో జరిగిన సంఘటనలన్నీ కూడా మనం ఉన్నదున్నట్టు చెప్పుకోవాలి. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. స్పందిస్తూ ఆ ఘటనను ఖండించినంత వరకు, ఆ ఘటన మీద చట్టపరంగా చర్యలు తీసుకోమన్నంత వరకు ఓకే, యాక్సెప్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఒక పార్టీ అధినేతగా ఆయన పార్టీకి చెందిన సర్పంచ్ మీద దాడి జరిగినప్పుడు ఒక విపక్ష నేతగా ఆయనకు ఆ హక్కు ఉంది, ఖండించాలి, వెళ్ళి పరామర్శించాలి, అన్నీ జరుగుతాయి. అయితే ఆయన అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టాలి అని అడిగారు. అదే నాకు కొంచెం విచిత్రంగా విడ్డూరంగా అనిపించింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి, కక్ష సాధింపులు ఎక్కువైపోయి, కాబట్టి రాష్ట్రపతి పాలన పెట్టాలి అన్నారు. అసలు రాష్ట్రపతి పాలన నిజంగా పెట్టాలంటే మన రాష్ట్రంలో ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిదిలోనే పెట్టాలి. ప్రజాధనంతో కట్టిన ప్రజావేదికను కూల్చివేసినప్పుడు పాలకుడిలో పగతో రగిలిపోయిన పాలకుడిని చూసి కేంద్రం స్పందించి అప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టేయాల్సింది. అమ్మో, ఈ ఐదేళ్ళు రాష్ట్రం ఇలాగే ఉంటుంది, అక్కడ ముఖ్యమంత్రి సీట్లో ఉన్న వ్యక్తి పగతో రగిలిపోతున్నాడు, ఆ రగిలిపోతున్నాడు అనడానికి సాక్ష్యమే ప్రజావేదిక కూల్చివేత అని అప్పుడు గ్రహించి రాష్ట్రపతి పాలన పెట్టేస్తే రాష్ట్రం ఈ దౌర్భాగ్యంలో ఉండేది కాదు ఇప్పుడు. పోనీ అక్కడికి ఒక ఆరు నెలల తర్వాత రెండు వేల పంతొమ్మిది డిసెంబరు నవంబరు ఆ టైంలో అసెంబ్లీలో రాజధాని వికేంద్రీకరణ చట్టం తీసుకొచ్చి రాజధానిని మొక్క దశలోనే తుంచేసినప్పుడే రాష్ట్రపతి పాలన పెట్టేయాల్సింది. పెడితే రాష్ట్రానికి కర్మ పట్టేది కాదు, పెట్ల. పోనీ అక్కడికి ఇంకొక నాలుగైదు నెలల తర్వాత రెండు వేల ఇరవై జూన్ జూలై ఆ టైంలో డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్డు మీద చేతికి రెక్కలు వెనక్కి విరిచి నడి రోడ్డు మీద తిప్పినప్పుడు అప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టాల్సింది, అప్పుడు కూడా పెట్టలే. సరే, అక్కడికి ఇంకొక కొన్ని నెలల తర్వాత మాచర్లలో ప్రతిపక్ష పార్టీ నాయకులు మాచర్ల మున్సిపాలిటీలో ఎన్నికల్లో వాళ్ళ పార్టీ కోసం వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్న అధికార పార్టీ కార్యకర్త ఒకడు అధికార బలంతో విర్రవీగి అధికార మదమెక్కి ఒక ఇనుప రాడ్డును తీసుకొని వాళ్ళ మీద కారుతో దాడి, వాళ్ళ కారు మీద దాడి చేసినప్పుడు ఎవరి ఘటన గుర్తుందిగా, మాచర్ల తురకా కిషోర్. సో అది జరిగినప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టాల్సింది, ఎందుకంటే ఆ వీడియో దేశం మొత్తం తిరిగింది. అప్పుడే రాష్ట్రపతి పాలన పెట్టలేదు.
ఒక అధికార పార్టీ ఎమ్మెల్సీ తన దగ్గర పనిచేస్తున్న డ్రైవర్ని నిర్దాక్షిణ్యంగా చంపేసి అతని డెడ్ బాడీని తీసుకెళ్లి ఇంటికి డెలివరీ చేసినప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టాల్సింది, పెట్లా. ఇలా ఇన్ని ఘటనలు జరిగినప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టండి ఇంకెప్పుడు పెడతారు? సరే, ఇవన్నీ పక్కన పెడదాం. రాజ్యాంగబద్ధంగా ఉన్న న్యాయ వ్యవస్థ మీద సోషల్ మీడియా మూకలు దాడి చేశాయి, న్యాయ వ్యవస్థ కులాన్ని ఆపాదించాయి, న్యాయమూర్తులకు ప్రాంతాలని కులాల్ని ఆపాదించాయి, వ్యక్తిత్వ హననం చేశారు, కుటుంబ సభ్యులను దూషించారు సోషల్ మీడియాలో. అప్పుడే రాష్ట్రపతి పాలన పెట్టాల్సింది, పెట్టలేదు. అంతెందుకు, సొంత మనిషి సొంత బాబాయి కేసులో ఏమీ తేల్చలేకపోయారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో అందులో ఎవరు చంపారు, ఎవరి పాత్ర ఏంటి అని తెలిసిపోయింది. అప్పటి వరకు సిబిఐ విచారణ కోరిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత సిబిఐ విచారణ అవసరం లేదని చెప్పి హైకోర్టులో వేసిన పిటిషన్ వెనక్కి తీసుకున్నారు. సో బాబాయ్ కేసులో యూటర్న్ తీసుకున్నారు. అప్పుడు పెట్టాల్సింది రాష్ట్రపతి పాలన, అప్పుడే పెట్టలేదు. అవునా కదా? సరే, ఇవన్నీ కాదు, నంద్యాల జిల్లాలో ఒక కుటుంబం కుటుంబం ఒక ముస్లిం కుటుంబం, మైనారిటీ కుటుంబం మైనార్టీ కుటుంబం మొత్తం స్వయంగా వాళ్ళ తనువు చాలించారు, వాళ్ళ ప్రాణాలు వాళ్ళే తీసుకున్నారు. సో అప్పుడే రాష్ట్రపతి పాలన పెట్టాల్సింది, పెట్ల. నెల్లూరు జిల్లా కావల్లో ఒక సొంత పార్టీ కార్యకర్తే తను దాదాపుగా ఇరవై ఐదు లక్షలు పెట్టుబడి పెట్టి చేపల చెరువుల్లో చేపలు సాగు చేశాడు. అది పట్టుకొనివ్వలేదు అక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యే గారు. దాంతో అతను తన ప్రాణం తనే తీసుకున్నాడు. అప్పుడు పెట్టాల్సింది రాష్ట్రపతి పాలన, అప్పుడు కూడా పెట్టలే. ప్రతిపక్ష పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. దేశంలో ఎప్పుడు ఎక్కడా జరగలేదు, స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా జరగలేదు. అప్పుడు పెట్టాల్సింది రాష్ట్రపతి పాలన, అప్పుడే పెట్టలేదు. సో ఆ ఘటనలన్నిటితో పోలిస్తే ఇది పెద్ద ఘటనలా? నిజంగా వైసీపీ హయాంలో ఇటువంటి ఘటనలు ఏమీ జరగలేదు. నేను ఐదేళ్ళు సీఎంగా ఉన్నాను, ఆ ఐదేళ్లలో కూడా ఒక్క ఘటన కూడా ఇలా జరగలేదు. కాబట్టి నేను ధైర్యంగా రొమ్ము విరుచుకొని కాలర్ ఎగరేసి చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో పరిస్థితి బాగాలేదు, రాష్ట్రపతి పాలన విధించండి అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే ఆయనతో పాటు నాలాంటి వాళ్ళు కూడా గొంతు కలిపేవాళ్ళు. ఎస్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కక్ష సాధింపు ఎక్కువైపోతుంది, దాడులు ఎక్కువైపోతున్నాయి, కాబట్టి రాష్ట్రపతి పాలన పెట్టాల్సిందే అని నాలాంటి వాళ్ళు చాలామంది చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు అడిగేవాళ్ళు. కానీ లేదు. సో గత ఐదేళ్ళు అలా ఉన్నప్పుడు ఇంతకన్నా దారుణమైన ఘటనలు జరిగినప్పుడు లేని రాష్ట్రపతి పాలన ఇప్పుడు ఎందుకు రావాలి? సో అంతే, వ్యవస్థలు అలా వెళ్ళిపోతాయి, రాజకీయ పార్టీలు పగతో రగిలిపోతాయి. సో ఎవరు తప్పో ఎవరు ఒప్పో అంతిమంగా ప్రజలు డిసైడ్ అవుతారు. Thank you.